కథ పేరు నల్లేరు పచ్చడి. రచన చైత్ర శ్రీ. చదివినవారు దర్శిపూడి వెంకటమానస. 25 ఏళ్ల భగత్ తన తాత బాబురావు దగ్గరికొచ్చి కాళ్ళు నొక్కుతూ, ఏం తాతయ్య, ఎప్పుడు ఏదో ఒక ఆలోచనలో ఉంటావు, ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని అనడంతో బాబురావు, ఒరే భగత్, వేగంగా మారుతున్న సమాజాన్ని చూసి సామాజిక వైపరీత్యం దాపరించిందని నా మనసు బాధతో నిండిపోతుంది. ఏమైనా రక్షక భటుణ్ణి కదా, తప్పు జరుగుతుంటే చూస్తూ ఉండలేను. కానీ రిటైర్డ్ అయ్యాక బాధను గుండెలో నింపుకోవడం తప్ప ఏమీ చేయలేను అని అన్నాడు. దానికి భగత్, సమాజంతో మీకేం పని తాతయ్య, విశ్రాంతి తీసుకోమనే కదా ఇంటికి తరిమేసింది అని అంటూ నవ్వడంతో బాబురావుకి ఇంకొంచెం బాధ ఎక్కువే. ఏరా, మీలాంటి వారి భవితకై ఆలోచించే నాలాంటి పెద్దల మాటను పెడిచెవన పెట్టి ఇంత దాకా తెచ్చుకుంది సమాజం. నువ్వు కూడా అలాగే తయారయ్యే ఉంటావులే అని అంటూ ఎర్రబడిన కళ్ళతో భగత్ వైపు చూశాడు బాబురావు. భగత్ మనసులో ఏదో తెలియని బాధ ఆవహించింది. తాతయ్య, నేను నీ పెంపకంలో పెరిగాను. బీటెక్ చేసినా కూడా ఉద్యోగం లేక పక్కన వాళ్ళు సూటిపోటి మాటలతో గుచ్చుతుంటే గవర్నమెంట్ ఉద్యోగం చేసిన నీలాంటి వారు అదృష్టవంతులని అనుకుంటుంటా. ఇప్పుడంతా ప్రైవేటు పరమే కదా, అందుకే నువ్వైనా ప్రశాంతంగా ఉండు అనే ఉద్దేశంతో చెప్పా, సారీ తాతయ్య అని అంటూ తాతయ్య బాబురావు చేతులను పట్టుకున్నాడు. అప్పట్లో ప్రభుత్వము, ప్రైవేటు రెండూ ఒకే రకంగా ఉండేవి, ఏ రంగంలోనైనా సరే. ఇప్పుడు ఏమైందంటే ప్రభుత్వ కార్యాలయాలైనా, ఉద్యోగులైనా, ప్రభుత్వ వనరులు ఏవైనా నిర్లక్ష్యం అనే ముద్ర వేసి పక్కన పెట్టేశారు. ఏ ప్రైవేట్ సంస్థకైనా యాజమాన్యానికైనా ప్రభుత్వం అంటే అలక్ష్య ధోరణి ఏర్పడిపోయింది. ఎందుకంటే ప్రభుత్వ ఖజానాకి ధనం చెల్లించామనే అహం అలక్ష్య ధోరణికి దారితీసింది. ఇంకొకటి ఏంటంటే ప్రైవేట్ సెక్టారే ప్రభుత్వాన్ని నడిపించే ఇరుసులా మార్చేసింది సమాజం. గుడ్డి కన్నా మెల్లమేలు అన్నట్లు అలక్ష్యం కన్నా నిర్లక్ష్యమే మేలు కదా. నిజాయితీగా చర్యలు తీసుకుంటే సమస్య పరిష్కారమైపోద్ది. మనం ఆ స్థాయిని కూడా దాటేశాం అని అంటూ తనకున్న అవగాహనను మనవడి మెదడులోకి చొప్పించే ప్రయత్నం చేశాడు బాబురావు.
అది కాదు తాతయ్య, ఒకసారి మోసం చేసిన వాళ్ళని మళ్ళీ మళ్ళీ నమ్మడం ఎలా జరుగుతుంది? నా చుట్టూ అదే జరుగుతుంది. ఆలోచిస్తే తలనొప్పి ఎక్కువైపోతుంది. అందుకే వదిలేసి ప్రశాంతంగా ఉన్నా అని అంటూ భగత్ నిట్టూర్చాడు. నువ్వు రాజకీయ నాయకుల గురించే కదా చెప్పేది, డొంక తిరుగుడెందుకురా, నేరుగా అడుగు, నీకు అర్థమయ్యేలా చెప్తా అని అంటూ తాత బాబురావు మనవడి తలపై సరదాగా మొట్టికాయ వేశాడు. రాజకీయ నాయకులు ఎన్నెన్నో వాగ్దానాలు చేసి తీర్చకపోయినా లేదా మోసం చేస్తూ ఎన్నో ఇబ్బందులు పెట్టినా మళ్ళీ ఆ అవినీతి పరులకే, మోసగాళ్ళకే తమ ఓట్లు ఎందుకేస్తున్నారు? అది నా ప్రశ్న అని అంటూ తాతయ్యకి సవాల్ విసిరాడు భగత్. లేటైపోయింది, వెళ్ళి పడుకో, రేపు చెప్తాలే అని అంటూ బాబూరావు భగత్ని పంపేశాడు. ఇద్దరికీ నిద్ర పట్టలేదు. అదే ఆలోచన. బాబూరావుకేమో తను ఉద్యోగంలో ఎదుర్కొన్న సమస్యలు, తను ఎందుకు ఓటు వేశానో అర్థం కాక తను ఒక సెమినార్లో పిల్లలకు చెప్పిన పిట్ట కథను గుర్తు చేసుకుంటున్నాడు. భగత్కేమో నా జీవితం ఎందుకు ఇలా ఉంది, నిరుద్యోగాన్ని పెంచి పోషించే దగ్గరే నేనెందుకు పుట్టాలి, అసలు ఓటెందుకు వెయ్యాలి, ఎవరికి వెయ్యాలి అని అనుకుంటూనే ఉన్నాడు. రాత్రి 1 గంట అయింది. భగత్ మంచంపై పడుకోలేక లేచి కూర్చుని తలపట్టుకున్నాడు. ఆస్తి ఎంతున్నా ఏదో ఒక పని లేకపోతే ఎలా? నాతో బీటెక్ చదివిన దేవేంద్ర వ్యవసాయం చేసుకుంటూ సంపాదిస్తున్నాడు. కానీ చదివిన దానికి తగ్గ పని కల్పించకపోవడం నెత్తుటి నరాలను చచ్చుబడేలా చేయడమే అనిపిస్తుంది అని అనుకుంటూ లేచి తాతయ్య దగ్గరికి వెళ్ళి చూసి ఆశ్చర్యపోయాడు. ఏముంది, ఆయన కూడా కూర్చొని ఆలోచనలో ఉన్నాడు. తాతయ్య, ఇంకా పడుకోలేదా అని అన్నాడు భగత్. ఎక్కడ్రా, నువ్వు వదిలిన బాణం నా గుండెలో గుచ్చుకుంది, దానికి మందేసేదాకా నొప్పి తగ్గుతుందా అని అన్నాడు బాబురావు. సేమ్ టు సేమ్ నాకు నిద్ర పట్టలేదు తాతయ్య అని అంటూ పక్కనే కూర్చున్నాడు భగత్. అప్పుడోసారి సెమినార్లో నేను చెప్పిన పిట్ట కథ ఒకటి గుర్తొచ్చింది, ఇప్పటి పరిస్థితులకు కరెక్ట్గా సరిపోతుంది, చెప్తా విను అని అంటూ కథను మొదలెట్టాడు బాబురావు. అదో సువిశాల సుందర రాజ్యం. భోగభాగ్యాలతో అలరారుతున్న ఆ రాజ్యంలో రాజు సూర్యచిత్తుడికి చపలచిత్తం ఎక్కువైంది. ఏం చేస్తున్నాడో అర్థం కాని మత్తులో జోగుతున్నాడు. చెడుని ఎదిరించే మంత్రులను చెరసాల పాలు చేసి అమాయకులైన వారిని మంత్రులుగా నియమించుకుని రాజ్యాన్ని ఇష్టానుసారం నాశనం చేస్తున్నాడు. అయినా అడిగే నాథుడే లేడు. ఎందుకంటే ప్రశ్నించిన వారిపై సామదాన భేద దండోపాయాలను ప్రయోగిస్తూ నియంతృత్వ పాలన సాగిస్తున్నాడు.
ప్రజల ఆకృత్యాలకు తాళలేకపోతుంటే చూడలేక తెగించి విద్యార్థికులంతా కలిసి ఏకత్రాటిపైకి వచ్చి సూర్యచిత్తుణ్ణి నిలదీశారు. మీ పాలనలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, పద్ధతి మార్చుకోవాలని కోరారు. మదమెక్కిన ఆ రాజు తన అహాన్ని వదలక ప్రజలపై ఎదురుదాడికి దిగి రాజ్యాన్ని అతలాకుతలం చేయడంతో సంక్షోభం ఏర్పడింది. సూర్యచిత్తుని పిచ్చికి బలై చెరసాలలో మగ్గుతున్న రాజగురువును ప్రజలు బయటికి రప్పించి సమావేశపరిచి జరిగిన విషయాలన్నింటినీ వివరించారు. దానికి రాజగురువు, సూర్యచిత్తునికి చపలం ఎక్కువైంది. అతను ప్రజల విశ్వాసం కోల్పోయినందున అదే కుటుంబంలోని వేరే వ్యక్తిని రాజుగా నియమించవచ్చు. రాజు పదవికి సరైనవాడు అతని చిన్నాన్న కొడుకు భువనచిత్తుడు అని అంటూ ప్రజలకు ఆశను రేకెత్తించాడు. ఈ విషయాన్ని గూఢచారులు సూర్యచిత్తుడికి సమాచారం చేరవేయగా అక్కడికి చేరుకుని రాజగురువును బంధించాడు. ఎంతోమంది రాజులను చూసిన రాజగురువు, భ్రష్టుడా, ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఏం సాధించాలనుకుంటున్నావు? తండ్రిలా కాపాడాల్సిన నువ్వే చిత్రవధ చేస్తుంటే జనం ఎవరికి చెప్పుకోవాలి అని అనడంతో సూర్యచిత్తుడు, గురువుగారు, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అని అంటూ కాళ్ళపై పడ్డాడు. రాజగురువు నవ్వి, నీవు ప్రజల విశ్వాసం కోల్పోయినందున పదవీచ్యుతుడివి అవ్వక తప్పదు సూర్యచిత్త అని అనడంతో, నేను విశ్వాసం కోల్పోలేదనే నమ్మకం ఉంది గురువుగారు, మీరెలా నిర్ణయిస్తారు అని ప్రశ్నించాడు సూర్యచిత్తుడు. రాజగురువు ఆలోచించి, సరే, నీవు భువనచిత్తుడు పోటీ పడండి, ఎవరి బలాలెంతో తూకమేశాక నేనే నిర్ణయిస్తాను అని అంటూ రాజగురు రేపే చేతులెత్తే ఎన్నికలు అంటూ నగారా మోగించాడు. ఆ రోజు రాత్రి రాజ్యమంతా విందు ఏర్పాటు చేశాడు సూర్యచిత్తుడు. అతని అనుచరులు ఒకచోట సమావేశమైనారు. ఏమి చేయాలో అర్థం కావట్లేదు రాజా, మనపై ప్రజలంతా వ్యతిరేకంగా ఉన్నారు. మనిషిని చూసి చేతులెత్తాలి ప్రభు, మిమ్మల్ని చూస్తే చేతులు ఎవరూ ఎత్తరేమో అని అంటూ నవ్వారు. సూర్యచిత్తుడికి కోపం నశాలానికంటింది. అయినా జిత్తులు మారి నక్కలా నటిస్తూ విందు ఆరగించి దయచేయండి అని అంటూ వినమ్రంగా మాట్లాడాడు. వంటవాడు సూర్యచిత్తుడితో మాట్లాడుతుండగా కొంచెం వినిన చెలికత్తే రాజగురువు దగ్గరికి వెళ్తుండగా పసిగట్టిన రాజు ఒకే బాణంతో ఆమెని అంతం చేశాడు. సూర్యచిత్తుడు ఆనందంగా ఉండడంతో అసలేం జరగబోతుందో ఎవరికీ అర్థం కావట్లేదు. భువనచిత్తుడు నేను అన్నలా ఉండను, రాజ్యాన్ని సుభిక్షంగా మారుస్తాను అని అంటూ నమ్మకాన్ని కలిగించేలా మాట్లాడాడు.
మధ్యాహ్నమైంది. ఎన్నిక జరగాల్సిన సమయం ఆసన్నమైంది. భువనచిత్తుడు, రాజగురువు వచ్చారు. సూర్యచిత్తుడు మాత్రం రాలేదు. అప్పటిదాకా మారాడు, తగ్గాడు అనుకున్న రాజగురువుకి అనుమానం వచ్చింది. సాయంత్రమైంది, రాలేదు. రాజగురువు సూర్యచిత్తుడికి అతని అనుచరులు రాత్రి 12 గంటల వరకే సమయం అని, రాని ఎడల భువనచిత్తుడిని ఏకగ్రీవంగా రాజసింహాసనాన్ని అధిష్ఠింపజేస్తానని చెప్పిరండి అని అంటూ సూచించారు. ఒక భటుడు పరుగున వెళ్ళి సూర్యచిత్తుడిని తీసుకొచ్చారు. రాజగురువు, ఏమి సూర్యచిత్త, రావడానికి మొహం చెల్లలేదా అని అన్నాడు. దర్బారులోని వారంతా ఏదో గుసగుసలాడుతూ ఒక్కసారిగా గొల్లున నవ్వారు. సూర్యచిత్తుడు తల వంచి, మన్నించండి గురువుగారు, ఆరోగ్యం సహకరించనందునే నేను రాలేకపోయానంటూ క్షమాపణలు కోరి ఎన్నికకు సిద్ధమయ్యాడు. రాజధర్మం ప్రకారం పీఠంపై నిలబడ్డ వ్యక్తి పేరు చెప్పబడదు. ఎవరు నిలబడ్డారో చూసి చేతులెత్తవలనని ప్రకటించి మొదట ఎన్నిక పీఠంపై భువనచిత్తుణ్ణి నిలబెట్టగా కొంతమంది మాత్రమే చేతులెత్తారు. సూర్యచిత్తుడు నిలబడినప్పుడు అందరూ చేతులెత్తి గెలిపించేశారు. రాజగురువు ఆశ్చర్యపోయి, ఏంటి మాయ, వ్యతిరేకత అంతా ఏమైపోయింది, ఏదో కుట్ర జరిగింది అని అంటూ వాపోయాడు. సూర్యచిత్తుడు రాజగురువును సమీపించి, మీ ఆటలు ఇక సాగవు గురువర్యా, నా ప్రజలంతా నేను ఏం చెప్తే అది వింటూ నేనేం చేసినా చూడలేని గుడ్డివాళ్లలా చేసి పాలించబోతున్నానంటూ గంభీరంగా నవ్వి ఒరలోని కత్తితో గొంతుక కోసేశాడు. విందు ఏర్పాటుకి ముందు మధ్యాహ్న భోజన సమయం అది. సూర్యచిత్తుడి అభ్యవహార మండపము. భోజనమయ్యాక వంటవాడు పల్లెంలో ఏదో తీసుకెళ్తున్నాడు. సూర్యచిత్తుడు పిలిచి అదేంటని అడుగుగా నల్లేరు పచ్చడి అని చెప్పాడు. ఎందుకు తీసుకెళ్తున్నావని అడుగుగా పారివేయడానికని బదులిచ్చాడు. అంత పచ్చడి పారివేస్తావా, నీకేమైనా పిచ్చా అని అన్నాడు సూర్యచిత్తుడు. దానికి వంటవాడు నవ్వి, రాజా, నల్లేరు పచ్చడితో రాత్రిళ్ళు భోంచేయరాదు, చేసిన ఎడల రేచీకటను గుడ్డు వ్యాధి వచ్చును అని చెప్తాడు. ఆ విషయం విన్న సూర్యచిత్తుడు ఓ పథకం ఆలోచించి అమలు చేస్తాడు. అదేంటంటే, రాత్రి విందు భోజనంలో మన వాళ్లకు తప్ప మిగతా వాళ్ళందరికీ నల్లేరు పచ్చడి వడ్డించాలి. ఎన్నిక సమయంలో భువనచిత్తుడు నిలబడ్డప్పుడు నా పేరు వాళ్ళ చెవుల్లో చెప్పి చేతులు ఎత్తించాలి. నేను నిలబడ్డప్పుడు భువనచిత్తుడి పేరు చెప్పి చేతులు ఎత్తించాలి. ఈ పథకం ప్రకారమే చీకటి పడే వరకు ఎన్నికకు రాకుండా చీకటి పడ్డాక రేచీకటి కమ్మిన వాళ్లతో చేతులెత్తించి గెలవడం జరిగింది.
ఇదంతా భువనచిత్తుడు కళ్ళ ముందే జరుగుతున్నా ఏమీ చేయలేకపోయాడు. ఎవరైనా మోసం చేసేవాడి మాటలే నమ్ముతారు, వాడికే సహకారం అందిస్తారు కదా అని అంటూ కథను ముగించి, భగత్, ఆ రోజుల్లో నల్లేరు పచ్చడితో కళ్ళు మసకబారితే ఈ రోజుల్లో ధన వ్యామోహం, కులం, మతం, ప్రాంతీయతత్వం లాంటి దండోపాయాలతో ప్రజల కళ్ళకు గంతలు కట్టి నోర్లు బిగగట్టిన లేగదూడలను చేసి ఆడుకుంటున్నారు. ఈ వ్యవస్థ మారాలంటే ముందు బారెడాశలను, స్వార్థాన్ని విడనాడాలి. ఆ రోజే మంచి నాయకులు, మంచి పాలన అందుతుంది అని అంటూ మనవడి చెంపపై తట్టి, అర్థమైందిగా గుడ్డిగా ఎందుకు నడుస్తున్నారో జనం. ఎర కోసం వచ్చిన చేపైనా ఉల్లిపాయ కోసం వచ్చిన ఎలకైనా గాలానికి చిక్కి గిలగిలలాడక తప్పదు. ఇక వెళ్ళి పడుకో. రేపు రమేష్ అంకుల్ వాళ్ళ కంపెనీలో ఇంటర్వ్యూలు ఉన్నాయంట, అటెండ్ అవుదువు అని అన్నాడు బాబురావు. కథంతా విన్న భగత్, నిజమే తాతయ్య, నాకిప్పుడు అర్థమైంది. నేను కూడా ఉద్యోగాలిస్తానని వాగ్దానం చేశాడనే కదా ఈ నాయకుడికి ఓటేసింది. స్వార్థపు మసకను తొలగిస్తేనే నల్లేరు పచ్చడి వల్ల వచ్చిన రేచీకటి పోయి సొంతంగా ఎలా నిలబడాలో తెలిపే వెలుగుల వర్షం కురుస్తుంది అని అంటూ ఆ యువకుడు భగత్ ఇంటర్వ్యూలను పక్కనెట్టి మిత్రుడు దేవేంద్రతో కలిసి వ్యవసాయం చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచాడు. సమాప్తం.